హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఉన్నాం సుజాత గారి ఫామ్ హౌస్లో. సుజాత గారి ఫామ్ హౌస్ చక్కగా ఉంది, ఒక బృందావనం లాగుంది. ఆ బృందావనం మీ అందరికీ పరిచయం చేద్దామని ఈ రోజైతే సుజాత గారి ఫామ్ హౌస్కి అయితే వచ్చాను. మరి సుజాత గారి ఫామ్ హౌస్ ఎలా ఉందో తననే అడిగి తెలుసుకుందాం. నమస్తే సుజాత గారు.
నమస్తే అండి.
మీ ఫామ్ హౌస్ ఒకసారి మా కోసం చూస్తారా?
తప్పకుండా చూడండి, అంతా రికార్డ్ చేసుకోండి, తప్పకుండా చూడండి. గార్డెనింగ్ చేయడం బాగా హాబీ నాకు చిన్నప్పటి నుంచి కూడా. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా పెద్ద స్థలం ఉండేది, అట్లనే అలవాటు అయిపోయింది. ఇంకా తర్వాత సిటీలో ఏంటంటే అపార్ట్మెంట్ మాది. సో అందువల్ల అంత పెద్దగా పెద్ద బాల్కనీ ఉంది, మొక్కలు పూలు అన్ని పెంచుతున్నా గానీ ఆ మొక్కలు పెంచాలి, కూరగాయలు పెంచాలనే దాహం తీరక మేమేంటంటే ఊరు చివరిలో ఎప్పుడైనా ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాం అనమాట. అనుకోని నేను మా వారు ప్లాన్ చేసుకొని ఇక్కడ ఒక పావెకరం అరెకరం స్థలం కొనుక్కున్నాము. పావెకరంలో ఇల్లు కట్టుకొని తోట అంతా పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్ని వేసుకున్నాము. ఇంకా వెనకాల స్థలంలో కూడా పండ్ల మొక్కలు అన్ని వేసుకున్నాము. పూల మొక్కలు కావాలన్నా పండ్ల మొక్కలు ఏ కావాలన్నా మొత్తం వేసుకొని ఆ తోట పెంచాలి బాగా అనే కోరికంతా బాగా తీర్చుకున్నాము. వారానికి 3 రోజులు ఇక్కడ ఉంటాము. మాకు చూసుకోవడానికి ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంది, ఇల్లంతా చూసుకోవడానికి. మేము లేనప్పుడు కూడా నీళ్లు పెట్టి చూసుకోవడానికి ఒక ఫ్యామిలీ ఉంది. సో వాళ్ళని పెట్టుకున్నాము. ఇంకా మొత్తం వారానికి ఒక 3 రోజులు ఇక్కడ ఉండి తోట అంతా చూసుకొని వెళ్ళేటప్పుడు కూరగాయలన్నీ కోసుకొని వెళ్తాము. మేము కొన్ని తీసుకుంటాము, ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా కొన్ని ఇస్తాము. అట్లా నడుస్తుంది.
చాలా బాగుంది. సరే మరి ఒకసారి మన వాళ్ళకి చూయిద్దాం.
పదండి పదండి.
ఇది చాలా బాగుంది, ఒక బొకే మాదిరి.
అవునండి,
ఇది జీనియాలోనే పెద్ద సైజులా ఉంది కదా,
అవునండి. ఇది పెద్ద పెద్ద పువ్వులు.
చాలా పెద్దగా. అవును, మరి మా కోసం కొన్ని విత్తనాలు ఇస్తారా?
తప్పకుండా ఇస్తాం, ఎందుకంటే కుండీలో వేసిన దానికి నేలలో పెరిగిన దానికి తేడా ఉంటది కదా.
కానీ ఇంత కలర్ నా దగ్గర ఉన్నాయి కానీ ఇంత కలర్ లేవు.
అందుకని ఇంత కలర్. ఇది ఎండిపోయిన తర్వాత తప్పకుండా మీరు విత్తనాలు అందరికీ షేర్ చేస్తా.
అవునా? చూడండి మీరు, జీనియాలో పెద్ద పెద్ద సైజు మన దగ్గర ఉన్నాయి కానీ ఇంత పెద్ద సైజు ఫ్లవర్ అయితే రాలేదు.
రైట్ రైట్. అదే కుండీలో పెంచిన దానికి దానికి తేడా ఉంటది కదండి. అయి ఉండొచ్చు బ్రీడ్.
దాలియా.
దాలియా కదండి, ఇది మామూలు జినియాలే, అన్ని జినియాలే.
ఇది జీనియానేనా?
జినియానేనండి అది కూడా.
ఆహా, మరి ఆకు వేరే ఉందిగా అందుకని అంటున్నాను.
లేదు లేదు, అదొక కైండ్ ఆఫ్ జినియా అన్నమాట.
ఆహా, జీనియానే.
దాలియా కాదు, జినియానే.
ఓకే అండి. కాస్మోస్ లో కూడా చాలా రకాలే ఉన్నాయి మన దగ్గర.
అవునండి, కాస్మస్ లో చాలా రంగులు ఉన్నాయి, అన్ని కలర్స్ వచ్చాయి అన్నమాట. ఇంకా బాగా 4-5 రకాలు ఉన్నాయి, 5 రకాలు ఉన్నాయి యాక్చువల్గా.
4-5 రకాలు ఉన్నాయి కాస్మోస్ లో. అదే.
Light pink, dark pink, white, pink మీద తెలుపు, తెలుపు మీద పింకు, అట్లా అన్ని రంగులు ఉన్నాయి.
వావ్ వావ్. విత్తనాలు సేవ్ చేస్తారా మీరు?
అన్ని సేవ్ చేశానండి, బోల్డ్ ఎన్ని మందికి వస్తాయి.
ఆహా, ఇది బాగుంది కలరు.
వైట్.
కానీ సిటీలో ఉండి ఇక్కడ ఊరి ప్రాంతానికి వచ్చి మీరు ఇక్కడ ఇంత హ్యాపీగా ఉంటుర్రంటే.
ఇక్కడే హ్యాపీగా ఉంటాం మేము సిటీ కంటే కూడా. ఇక్కడికి వస్తే ఇంకా నాకు అసలు సిటీ గుర్తుకు రాదు.
అవునా?
<laughs> ఇక్కడే అన్ని పనులు, తోట పని చేయడం బాగా ఇష్టం కదా, అందుకని వచ్చినప్పటి నుంచి లలిత నేను, లలిత నేను బాగా ఎక్కువ పనులు చేసుకుంటాము ఇక్కడ.
అంతే.
లలిత నేను ఇద్దరం కలిసి మొక్కలు పని చేసుకుంటూ చాలాసేపు గడుపుతాము. వంట మినిమం చేసుకుంటాం మేము ఇక్కడ, అప్పటికప్పుడు కోసుకొని ఏదో ఒకటి చేసుకుంటాం అంతే. వంట, భోజనం, తోట పని ఎక్కువ అన్నమాట.
తిండి తక్కువ, తోట పని ఎక్కువ. <laughs> మరి మేమైతే ఇక్కడ పక్కనే పొలాలు మావి, మా ఊరికి దగ్గరే ఇప్పుడు మీ గార్డెన్, మీ ఫామ్ హౌస్.
అదే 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 అదే.
కానీ మాకు పొలానికి వచ్చి ఇట్లా చూద్దామంటే కూడా రాలేకపోతాం.
<chuckles> అంటే ఇంకా మీకు దగ్గర కాబట్టి ఇవాళ రేపు చూడొచ్చులే అనుకుంటారు. మా దూరం కాబట్టి మేము ప్లాన్ చేసుకొని వచ్చేస్తాం అనమాట. వారానికి 3 రోజులు ఇక్కడ ఉండాలని.
ఇప్పుడు మీ గార్డెన్ చూస్తుంటే మాకు కూడా ఇట్లా ఒక ఫామ్ హౌస్ కట్టుకోవాలని ఉంది.
కట్టుకోండి, పక్కన మన సార్ వాళ్ళ ప్లాట్స్ రెడీగానే ఉన్నాయి. <laughs> మరి ఇంకెందుకు, మీరు ఇక్కడనే కట్టుకోవచ్చు చక్కగా.
ఎందుకు మాకు పక్కనే ఉంది. అదే పక్కనే ఉంది మాకు పొలము, రోడ్డుకే మాకు.
రైట్ రైట్. మరి ఇంకేంటి, సూపర్ అసలు. పొలం పని అంతా గార్డెన్ మొత్తం లలితనే చూసుకుంటది.
గార్డెన్ వర్క్ మొత్తం లలిత చేస్తుంది.
నీళ్లు పెట్టి మొక్కలకి మంచిగా చూసుకొని గడ్డి గిడ్డి ఏమన్నా ఉంటే కలుపంతా పీకేసేసి, ఇంకా లలిత ఉందంటే నాకు ఇంకా బాధ్యత తక్కువ అనమాట. నేను వచ్చినప్పుడు చూసుకోవటమే తప్ప నీళ్లు పెట్టావా లేదా అని అట్లా ఫోన్లు చేయటం ఏముండదు, అన్ని అంతా ఆమెనే చూసుకుంటది.
అదే
ఇంకా
అదే అదే అట్లా మొక్కలను పసిపిల్లలను చూసుకున్నట్టు చూసుకుంటేనే ఇంత అందంగా ఉంది.
చూసుకుంటదండి లలిత.
సుజాత, ఇదే మొక్క?
ఇది పడి మొలిచిందండి. నేను ఇది ముళ్ళ వంకాయ ఏమో అనుకున్నాను, ఎందుకంటే ఆకులేమో వంగాకుల్లాగా ఉన్నాయి, చూడబోతే ముళ్ళున్నాయి. అందుకని ముళ్ళ వంకాయ వస్తుందేమో కాస్తదేమో అని చూస్తున్నా. మీకు తెలిస్తే మీరు చెప్పండి దేందో.
ఉస్తికాయ అంటారు.
ఓ
ఉస్తికాయ ఇది ఒక మంచి మెడిసిన్ ఉన్న కాయలు అనమాట.
ఓ
కర్రీ చేసుకుంటారు.
కర్రీ చేసుకుంటారా? ఓకే.
చాలా పోషకాలున్న వెజిటేబుల్ అనమాట.
ఓకే ఓకే. ఆహా.
ఇంతకుముందు మా పెరటి తోటలో ఉండే, పెంచిన నేను అది కూడా.
ఓకే. ఓకే. ఇది శ్రీగంధం చెట్టు అండి. మామూలుగా ఇక్కడ చుట్టంతా కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి. మేము కొన్న ప్లాట్ లో ఆల్రెడీ మొక్క ఉందని మేము దాన్ని తీసేయకుండా అట్లనే ఉంచుకున్నాం అనమాట.
ఆహా.
ఇంకొక మొక్క కూడా ఉన్నది పక్కన, గంధం చెట్టు అనమాట, చందనం చెట్టు ఇది.
శ్రీ
బాగా చందనం చెట్టు ఇలా ఉంటదండి.
చందనం చెట్టు అంటే ఇలా ఉంటదా?
ఇది ఒక దీని వయసు ఒక 6-7 ఏళ్ళు ఉంటది.
ఓహో. ఆ
10 ఏళ్ళు అయినాక ఇంకా లోపల బాగా కండ ముదిరిపోయి మాను ముదిరి దాంట్లో నుంచి గంధం చెక్క వస్తుంది అనమాట ఒరిజినల్.
ఆ,
అప్పటిదాకా ఉంచుకొని అప్పుడు మనము తీసేసుకోవచ్చు, తీసుకొని గంధం తీసుకోవచ్చు దాంట్లో నుంచి.
తీసేయచ్చు. ఓహో, గంధం చెట్టు నేను మీ తోటలో చూసిన ఫస్ట్ టైం.
<chuckles> ఈ చుట్టుపక్కల ఉన్నవన్నీ గంధం ప్లాంట్సే.
<laughs> అవునా?
ప్లాంటేషన్ మొత్తం గంధం ప్లాంటేషనే.
అదే అదే. ఈ లైన్లో మొత్తం పప్పాయ ఉన్నట్టుంది.
ఇలా మొత్తం వంకాయలు వేసాము.
ఆ
ఆ వంకాయలు అయిపోయి ఇంకా ఒక 6 నెలలు కాసాక ఆ మొక్కలు బలహీనం అయిపోయినాయి.
ఆ
అందుకని పీకేసి ఆ వంకాయలను పీకేసి మళ్ళీ ఎరువేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి పపాయలు పెట్టా.
పప్పాయ ఈజీగా వచ్చే పంటే పెట్టుకోవాలి.
ఈజీగా వస్తుందండి.
మంచి
8 నెలలు అయింది పెట్టి, 8 నెలలకే కాసేసింది.
మంచి పండు పండింది.
పండు కూడా పండిందండి.
పండు పండిన తర్వాత మనం తెంపాల.
అదే అవును, నేను పచ్చి తెంపను, ఎందుకంటే మనది కమర్షియల్ కాదు కదా.
పండు పండిన తర్వాత తెంపాల. అవునవును.
మామిడి అండి, ఇది పెద్ద రసాలు.
ఆ
నేను పెట్టటమే ఒక ఏడాది మొక్క పెట్టాను, ఎందుకంటే చిన్న మొక్కలు పెడితే పెరగడానికి టైం పడుతుందని ఏడాది మొక్క తీసుకొచ్చి పెట్టా.
ఉమ్, ఆ
బాగా ఇంకొక ఏడాదికే బాగా పోయినసారి బాగా 30-40 కాయలు వచ్చినాయి. ఏడాదికే బాగా కాసింది కాయలు, మంచి తీపి, మంచి కాయలు.
ఆ. మంచి కాయలు. అది మనం ఇట్లా ఆర్గానిక్ గా పెంచుకున్నాం ఇంకా.
ఆర్గానిక్ గా పెంచుతానండి. అసలు ఇక్కడ కెమికల్స్ వాడే ప్రసక్తే లేదు, అన్ని ఆర్గానికే.
ఓ,
ఇదిగోండి, ఇది మన మల్బరీ, ఒక చిన్న కొమ్మ పెడితే వచ్చింది.
మల్బరీ వస్తుంది. సపోటాలు మాత్రం బాగా వచ్చినాయి.
అవునండి, బాగా వచ్చినాయి. ఇది
ఇవి కూడా చెట్టుకే పండు పండనీయాలి అంతే.
చెట్టుకి పండనిచ్చాక వస్తాం, ఎందుకంటే నేను అంత పెద్ద కోసి పండించి అదంతా ఏం చేయను, అందుకనే చెట్టుకి అంతే అంతే, అదే పద్ధతి మా ఇంట్లో.
వద్దు, మనకు పండింది ఇట్లా తెంపుకొని తినాలి అంతే. అవును అవును.
పండినాకనే కోస్తా. బాగా పడ్డాయి పిందెలు.
ఈ మల్బరీ చెట్టుకు ఆకులు తెంపేయండి. ఆకులు తెంపేస్తే కాయలు నిండుగా వస్తాయి.
తెంపిస్తా అయితే.
అట్లా తెంపిస్తే కాయలు బాగా వస్తాయి.
ఓకే ఓకే, తీయించేసా.
లే వాటర్ లిల్లీస్ కూడా ఉన్నట్టున్నాయి.
వాటర్ తామర పూలు ఉన్నాయండి. యాక్చువల్గా నేను వీటిని మళ్ళీ తీసి మళ్ళీ పెట్టాలి.
అవును,
కొంచెం బూజది పాచంతా వచ్చేసింది.
వచ్చేసింది. అవును.
మొన్న వర్షాలు పడ్డాయి కదా, ఎండ ఎక్కువ కావాలి కదా వీటికి.
అవును,
వర్షాలు పడ్డప్పుడు కొంత బాగా పాడైపోయింది.
ఇదంతా క్లీన్ చేపియండి.
తీస్తా, నేనే చేస్తాను, నేనే చేస్తాను. ఎందుకంటే మొక్కల పనులన్నీ నేనే చేసుకుంటా.
డ్రాగన్ ఫ్రూట్స్ కూడా తెచ్చి పెట్టారు.
డ్రాగన్ ఫ్రూట్ పింక్ దండి నాది. కోస్తే పింక్ ఉంటది కదా లోపల, అది ఉందా మీ దగ్గర?
అవును. ఉంది. నా దగ్గర పింక్, ఎల్లో, వైట్ మూడు ఉన్నాయి.
ఓ ఎల్లో కూడా ఉందా?
ఎల్లో కూడా ఉంది.
గ్రూప్ లో అడుగుతున్నారు మీ దగ్గర పింక్ ఉంటే ఇవ్వండి నాన్న. ఇస్తాలేండి, ఏముంది. మేము అప్పుడు తీసుకొచ్చాం కానీ వేరే చోట మా దగ్గర అది స్టాండ్ లేక పెట్టాల, అది అక్కడే పెరిగి అక్కడే కాస్తుంది.
అక్కడ పెట్టండి.
పెడతా, తీసి పెడతా.
నేలపై పెడితే చాలా బాగుందండి మీ ఇల్లు, మీ మొక్కలు, మీ ఫామ్ హౌస్.
<laughs> రండి. ఇది అసలు గోల్డెన్ కాస్కేడ్, మీరు పూసినప్పుడు చూడాలి.
ఏంది పువ్వులు? ఆహా.
అసలు ఎట్లా పూస్తాయంటే, నేను ఉండాలి నా దగ్గర ఫోటో చూపిస్తా. అసలు మామూలుగా పూయదు.
అదే ఫోటో ఉంటే పెట్టండి మాకు.
పెడతాను.
సుజాత గారు, ఇది మీ ఇంటికి దారి, దారిలో మందారాల వనం.
యా, దారి. <laughs> అవునండి,
అసలు ఎన్ని రకాల మందారాలు, చాలా బాగున్నాయి.
చాలా రకాలు ఉన్నాయి మందారాలు.
అసలు మంచి మంచి కలర్స్.
ఇదేమో గులాబీ మందారాలు రెండు ఆల్టర్నేటివ్ గా వేసా. ఇదేమో తీగ గులాబీ అండి, బట్ హైబ్రిడ్.
ఆహా.
ఇంతంత పూలు పూస్తాయి, ఆరెంజ్ కలర్ పూలు, హైబ్రిడ్ గులాబీలు పెద్ద పెద్ద పూలు పూస్తాయి.
ఆ.
ఇదిగో ఇది ఆరెంజ్ మందారం, ఇటు కూడా ఒకటి ఉన్నది. ఇది ముద్ద, అది ఏంటి రెక్క. ఇదేమో కాశ్మీర్ గులాబీ, అక్కడేమో తెల్ల గులాబీ ఉంది. ప్రస్తుతానికి పువ్వులు లేవు.
ఆ.
అండ్ ఇదిగోండి, ఇదేమో మన సంపెంగ, ఆకు సంపెంగ, ఇది ఆకు సంపెంగ.
సంపెంగ. ఆవు ఆకు సంపెంగ.
అవతల వేరే సింహాచలం సంపెంగలు ఉన్నాయి. ఇది ఆకు, ఇదేమో మన నందివర్ధనం.
నందివర్ధనం.
అవునండి.
కానీ గులాబీలు మందారాలు ఒకటి అది ఒకటి ఇది పెట్టడం వల్ల అందం చాలా వచ్చింది.
అవును, పూసినప్పుడు ఇంకా బాగుంటది.
ఆ.
ఇక్కడ మనం ఇక్కడ నాటు గులాబీలు ఇక్కడ పెట్టా, పూత అయిపోయిందని నిన్ననే మొత్తం కట్ చేసేసా. అదిగోండి మొత్తం 40-50 పూలు ఉంటుండే.
నాటు గులాబీకి ఇట్లే వస్తాయి.
ఇది బాగుంటది, ఆ కలర్ బాగా ఇష్టం నాకు.
లైట్ పింక్, ఇది డార్క్ మామూలు పింక్, లోకల్ పింక్ ఇది.
ఇది కొంచెం మామూలు నాటు గులాబీ, లోకల్ పింక్, లోకల్ గులాబీ.
లోకల్ గులాబీ.
ఇది రాధా మనోహరం.
గుత్తులు గుత్తులు వస్తాయి వీటి ఫ్లవర్స్ అయితే.
ఎస్ అవునండి, అవును. నా పూతలు రాలేదు, ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి.
సిటీలో ఇచ్చిన చామంతులా?
సిటీజీలో వచ్చిన చామంతులు ఇక్కడ పెట్టా.
ఆహా.
యాక్చువల్గా ఎరువు వేసి పెట్టా కానీ కొద్దిగా ఇంకొంచెం జాగ్రత్తగా చూడాలనుకుంటా వీటిని నేను.
లేదు లేదు, మా దగ్గర ఇంకా రాలే, ఇంకా మీ దగ్గర ఈ మాత్రమన్నా వచ్చినాయి.
అవునా, అయితే పర్వాలేదు. అయితే వచ్చాయి నా దగ్గర. ఇవి సిటీజీలో తీసుకున్నవి.
ఆ.
ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టాను.
ఆ.
అండ్ ఇదేమో పత్తి మందారం అండి. ఇది పత్తి మందారం కొమ్మ కట్ చేసిస్తా, తీసుకుపోయి పెట్టండి, వస్తుంది.
ఆహా. కొమ్మతో వస్తుందా?
వస్తుందండి. మీరు ఏ మొక్క పెట్టినా సరే ఇసుకలో పెట్టి దానికి కవర్తో కట్ చేసి కవర్తో కప్పేశారు అంటే వేర్లు వచ్చి తీరాలి.
ఆహా, నా దగ్గర లేదు పత్తి మందారం.
తీసుకోండి, కొమ్మ కట్ చేసేసి.
విత్తనాలు వస్తాయి కదా?
I guess వస్తాయి అనుకుంటా.
వస్తాయి విత్తనాలు ఇవి. ఇవి అవే ఇవ్వండి, Thanks.
వేయండి, సూపర్, వేసేయండి. <laughs>
పత్తి మందారం మన దగ్గర లేకుండేగా ఈ పూల మొక్క, విత్తనం ఇచ్చింది సుజాత గారు.
బాగుంటది. ఎన్ని పూలంటే 50,000 60,000 పూసినాయి నిన్న మొన్నటి దాకా.
అవునా?
ఇదిగోండి పారిజాతం. ఇది ఇది గోల్డెన్ కాస్కాడ్ అయితే అసలు నేను నా దగ్గర పువ్వు ఉండాలి, చూపిస్తా ఉండండి.
అవును సుజాత, ఇక్కడ కూడా ఉంది కదా ఒక తీగ గులాబీ. ఇది
అదే ఇది కూడా తీగ గులాబీ. ఇది సమ్ ఎర్ర పూలు ఏదో పూస్తుంది, ఎర్ర పూలు పూస్తుంది ఇది.
ఆహా, తీగ ఎక్కువ ఉన్నాయి మీ దగ్గర.
ఈ రోజు ఇవాళ ఒక తీగ గులాబీ మొత్తం తీసి పడేసా, ఎందుకంటే అవి ఇంతింత పూలు పూస్తున్నాయి.
ఆ!
దాన్ని కల్లుకొని అది రెండు కలిపి చిక్కుపడిపోతున్నాయి. సరే ఎందుకు ఎండ దేనికి సరిగ్గా కదలట్లేదని అంతవరకు కట్ చేసా, తీయించేద్దాం అనుకుంటున్నా.
హుహు. అదే అదే, ఎండ కంపల్సరీ ఉండాలి.
అందుకనే ఇదిగోండి ఇది చూడండి, ఇది తీగ గులాబీ.
ఇదేం?
ఇది తెలుపు మీద పింక్ మీద తెల్ల గీతలు ఉంటాయి. ఇది శుభ్రంగా జాజి పందిరంతా ఆక్యుపై చేసేసింది.
ఆహా!
అదే ఒట్టి తెలుపు.
ఆ! ఇది.
ఇదేమో సింహాచలం సంపెంగ, ఇది తెల్ల బ్లూ ఎల్లో సంపెంగ.
హ్మ్. హుహు.
ఇదిగోండి.
అవునవును.
ఇదే ఇక్కడ వైట్ ఉన్నది, పూలు లేదు ప్రస్తుతానికి, వైట్ ఉంది ఇక్కడ.
ఆ! ఇక్కడ ఇటు చామంతులు.
ఇక్కడ సిటీజీ చామంతులు,
ఇది కాకడాలంటారా?
కాగడ మల్లె.
చాలా బాగా వచ్చినాయి, నిండుగా వచ్చినాయి.
అవునండి.
ముట్టుకోవచ్చా?
అయ్యో అయినా ముట్టుకోండి, మూడు స్మెల్ ఉండదు,
ఆహా, ఇది స్మెల్ ఉండదు కానీ, అదే కానీ అందంగా ఉన్నాయి.
చాలా అందం. పెద్ద పెద్ద పూలు పూసినాయి చూడండి.
ఆ!
సీతమ్మ జడబంతి అంటారు దీన్ని. ఇందులో రెడ్ అనుకొని తెచ్చాను విత్తనాలు, అవి పింక్ అయింది.
అందంగా ఉన్నాయి. పింక్ అయింది. ఆహా, విత్తనాలతో వేసుకుర్రు.
విత్తనాలు తెప్పించి వేసా.
అదే.
ఏమో దొండ,
దొండ, పెన్సిల్ దొండ ఉన్నాయి కదా దొండకాయలు.
పెన్సిల్ దొండ, వెనకాల రౌండ్ దొండ, ఇది పెన్సిల్.
ఆ!
ఈ వంకాయలు ఏమైందంటే మొన్న వాళ్ళు బాగా ఎక్కువ పడిపోయి కుళ్ళిపోయినాయి.
ఆ!
వంకాయ మొక్కలు చాలా వరకు కుళ్ళిపోయి ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా వస్తున్నాయి.
ఆ!
ఇది చూడండి, మా తెల్ల గోంగూర 20 అడుగులు పెరిగింది.
అవును, నాటు గోంగూర ఇది.
<laughs> నాటు గోంగూర తెల్లది.
అవును, విత్తనాలు కూడా మీ తోటలోనే మీరు సేవ్ చేస్తుర్రు.
ఆ విత్తనాలు తీపిస్తా, ఇంకా కొద్దిగా రోజులు అయిన తర్వాత విత్తనాలు గోయించేసి పచ్చడి బాగుంటుందండి.
ఈ గోంగూర పచ్చడి చేయండి, బాగుంటుంది.
కొద్దిగా గోంగూర ఇది వేసుకోవాలి మనం, చింతపండు వేసుకోవాలి దాంట్లో.
ఆహా! ఇది ఒకసారి చూపియండి మాకు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది నాకు.
తీసుకోండి.
సింధూరం మొక్క.
చెట్టు అండి, బాగా మరీ వృక్షం అయిపోయిందని కొన్ని కొమ్మలు తీసేశాను.
ఆ! ఆ!
మామూలుగా గుళ్ళల్లో చూస్తూ ఉంటాం మనం ఇది. ఈ గింజలు తీసుకొని నలిపితే గనక ఆంజనేయ స్వామి గుళ్ళో ఉంటది.
అవును. ఆ!
అచ్చ ఆంజనేయ స్వామి సింధూరం లాగానే ఎర్రటి రంగు వస్తుంది అనమాట.
అవును, అసలు అట్లే ఉంది.
అట్లనే ఉంది సేమ్ జాజు కలర్ ఉంటది కదా, జాజు కలరే ఉంటది ఇది.
జాజి కలరు.
ఇది మామూలుగా గుళ్ళల్లో చూస్తాము.
అదే అవును, ఇదొక విచిత్రం చూడండి, గట్టిగా నలిస్తే ఇంకా.
ఇది మనకి విచిత్రం, గట్టిగా నలిస్తే ఇంకా ఉంది.
ఆ!
కానీ గింజలు ఎండబెట్టి పొడి చేసి చూస్తే గనక ఎరుపు రాల, ఒక ఇటుకరాయి రంగు వచ్చింది.
అవునా? ఆహా!
సరే అని ఇంకా బాగుందిలే మొక్క అని ఉంచా అట్లనే.
బాగుంది, గార్డెన్ లో అందంగా ఉంది.
ఆ గార్డెన్ లో అందంగా ఉంటది. ఇది బిర్యానీ ఆకండి, మనం తేజ్పత్తాకు అంటాం కదా, బిర్యానీ ఆకు.
అవును.
చిన్న మొక్క గృహప్రవేశానికి వచ్చిన ఫ్రెండ్ ఒక అతను గిఫ్ట్ ఇస్తే పెట్టా, మంచిగా పెరిగి పెద్దదైపోయింది.
ఆ!
4 కొమ్మలు ఇరుచుకొని పోయి మేడ మీద పెట్టండి, ఎండిపోతాయి, ఇంట్లో వాడుకోవచ్చు.
ఆహా!
నేనైతే ఫ్రెష్గా వేస్తుంటా తీసి.
అవునవును. చాలా పెద్దగా ఉంది అయినా మొక్క.
చెట్టే ఇంకా అది.
దీని బెరడు కూడా వాడొచ్చంట కదా! అదే చెక్క.
ఆ బెరడు అది వేరు, బెరడు అనేది చెక్క, అది వేరు, అది వేరు, దాల్చిన చెక్క.
అదే చెక్క. అవును, దాచిన చెక్క.
ఇది బెరడు ఏం వాసన రాదండి, ఆకే ఆకే.
రాదా?
ఆకే నేనైతే పచ్చిదే కోసేస్తాను. ముదిరింది అనుకున్నప్పుడు ఆ కొమ్మలు కట్ చేసి ఆకులన్నీ ఎండలో పడేస్తా. ఇదిగోండి మొత్తం ఎండిపోయినాయి చూడండి.
అవును, ఎండిపోయింది. మనం కొనుక్కొచ్చుకొని వేసుకుంటాం కూరలలో, అంతే కదా మరి.
అవి తీసుకోవచ్చు. <laughs> ఆకులు ముదిరినప్పుడు కోసేసి ఎండలో పెడతా, మొత్తం ఎండినాక తీసి డబ్బాలో పడేస్తా.
అవును, చాలా పెంటాకు చెట్టు కూడా చాలా పెద్దదయ్యింది.
మరి నరికాం మధ్యలో, మరీ పెద్దది అయిపోయిందని.
<laughs> మరి ఆకు పెట్టుకుంటారా లేదా మీరు?
పెట్టుకుంటామండి, నాకు ఇష్టమే, మా చెల్లెలకి ఇష్టం, మా ఫ్రెండ్స్ అందరికి తీసుకుపోతుంటా.
అంతే కదా.
ఇదిగోండి దబ్బకాయ.
ఆహా, దబ్బకాయ తెలుసు.
దబ్బకాయ ఎండాకాలంలో మేము దబ్బకాయ అంటాం దీన్ని.
అవును, మేము కర్ణకాయ అంటాం మా సైడు.
ఏంటంటే ఎండాకాలంలో మజ్జిగ మా నల్ల కుండలో మజ్జిగ చేసి 4 దబ్బాకులేసి ఉప్పేసి తాగామనుకోండి చలవ. అందుకని మా పచ్చడి నేను పెడతానండి, పచ్చడి బయట కొంటా మామూలుగా అయితే.
చలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు వీటితో. అదే పచ్చడి పెట్టుకో.
ఇది పసుపు.
వావ్, మీ దగ్గర పచ్చిమిర్చి చాలా వచ్చినాయండి.
ఇక్కడ కంటే ఇక్కడ చిన్నది ఇది, అక్కడ నల్ల పచ్చిమిర్చి ఉంది డోర్ పక్కన.
అవును, చూసిన.
అవి అయితే బాగా అసలు కారం ఎక్కువ. ఇదిగోండి చామదుంపలు పెట్టా, ఇంక ఇవాళ తవ్వుతా సాయంత్రం. ఇవి
ఆహా, రెడీ అయినాయి.
3-4 నెలలు అయిపోయింది పెట్టి, ఇంక సాయంత్రం తవ్వాలి. ఇంకా వస్తాయి వస్తాయి అయిపోయింది, అదే వచ్చినట్టే ఇంకా.
వచ్చినాయి వచ్చినాయి. ఆకులు పండు వాడినాయి అంటే వచ్చినట్టే.
ఇదేమో పసుపు.
పసుపు. అవును, మీరు పసుపు ఎక్కువ వేసేది ఉంటుంది, మీకు ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంది కదా, అదంతా పసుపు వేయండి నెక్స్ట్ ఇయర్.
ఇదేంటంటే ఇక్కడ మన ఇది ఉండే కాకర మొత్తం అల్లుకొని అయిపోయింది.
ఓహో, బోడకాకర ఈసారి లేవా మరి? అక్కడ దుంప పెద్దగా ఉందిగా.
అదే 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 అది అక్కడ ఒక దుంప, అక్కడ ఒక దుంప. ఇది ఫిమేల్, అది మేలు. ఇదేదో మొత్తం కాయాలన్నీ కాపంతా అయిపోయిన తర్వాత ఎండిపోయింది, అందుకని మొత్తం కట్ చేసేసాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి అక్కడంతా పాత్ చేసుకొని కొద్దిగా ఎరువు వేసుకుంటే నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
వెయ్యండి. కానీ నేను ఎంత కష్టపడ్డా రావట్లేదు బోడకాకర.
బాగా కాసిందండి, బాగా కాసింది.
వచ్చింది.
మామూలుగా కాయలు గజనిమ్మండి, రసం బాగా ఉంటది ఈ కాయల్లో.
అవును,
పిందె పడటమే బాగా పెద్ద పిందె పడి ఇంతెంతలో కాయలు కాస్తాయి, బాగా రసం ఎక్కువ ఉంటది వీటిల్లో. చెట్టు చిన్నదైనా కూడా కాయలు బాగా ఎక్కువ ఉంటాయి, రసం ఎక్కువ ఉంటది.
కాయలు ఎక్కువ ఉంటాయి, కాయలు ఎక్కువ ఉంటాయి, రసం ఎక్కువ. ఇక్కడ వాక్కాయ.
ఇది వాకాయ మస్తు కోసాను మొన్ననే, ఇన్ని కోసుకొని పోయినా ఇంటికి.
వావ్,
ఇది ఇప్పుడు మళ్ళీ
ఇది వాక్కాయలో సైజు పెద్దగా ఉంది, ఆకు కూడా
పెద్దదేనండి. ఆ కాయలు కూడా బాగా పెద్ద పెద్ద కాయలు వస్తాయి.
పెద్ద పెద్ద కాయలు.
లాస్ట్ వీకే కోసుకొని పోయినా, ఇంకా పిందెలే ఉన్నాయి.
అవును, అక్కడ ఉన్నాయి చూడండి కాయలు. ఇగో ఇక్కడ తీయండి.
ఇదిగోండి
ఇక్కడ బాగున్నాయి.
ఇప్పుడు పిందెలే, ఇంకా మొన్న కాయలు చెట్టు నిండా పడ్డాయి పింక్ గా ఉందా?
ఆహా, ఇగో ఇక్కడ పండు వచ్చినట్టుందిగా, తీయొచ్చా?
పండు అయిపోయింది అది. తీసుకోండి, చూపించండి.
వాక్కాయలు.
ఇది పండిపోతే అలా ఉంటది
ఇగో పండు పోతే ఇలా ఉంటది చూడండి.
కాయ అయితే ఇక్కడ
ఆవు కాయ తెలుసు.
బాగా చెట్టు నిండా పడ్డాయి. ఇన్ని కాయలు 2 కిలోలు, ఇప్పుడు ఇంట్లో కూడా పావు కిలో ఉన్నాయి.
ఈ టమాటాలు ఇంత పెద్ద సైజు ఉన్నాయి సుజాత.
అవునండి, మామూలు టమాటా అనేది గింజలు ఆన్లైన్ లో కొన్నా. కానీ ఏంటంటే నేనేం చేశానంటే ఈ తొట్లో ఇక్కడ మన తోటలో మొదలు ఊడ్చిన అదేంటి ఆకులు అంతా లోపలేసి దాని మీద కాస్త మేకలు ఎరువేసి దాని మీద మట్టేసి మళ్ళీ ఆకేసి మొత్తం కంపోస్ట్ లాగా చేసేసి అందులో పెట్టాయి చెట్లు. అందుకని బాగా హెల్దీగా వచ్చినాయి అనమాట.
హెల్దీగా ఉన్నాయి, సైజు పెద్దగా ఉన్నాయి, కలర్ కూడా బాగా వచ్చింది.
ఒరిజినల్ కలర్ కూడా బాగుంది. ఒరిజినల్ కంపోస్ట్ లో పెరిగిన ఇవన్నమాట అవి, అందుకే బాగా వచ్చినాయి.
అంతే.
బాగా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఇక్కడ కూడా వచ్చు. ఈ మడి నిండా టమాటాలే.
చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇది క్యాప్సికమ్.
ఈ వంకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి.
ఇవి కూడా ఉన్నాయి తెల్ల వంకాయలన్నీ. ఇదిగోండి ఇది క్యాప్సికమ్ ఇప్పుడే పెరుగుతుంది, వస్తుంది ఇప్పుడు క్యాప్సికమ్.
ఆహా, అవును వస్తుంది. క్యాప్సికమ్, టమాటో, వంకాయలు.
ఇదిగోండి తెల్ల వంకాయలు, ఇదిగోండి తెల్ల వంకాయలు
అదే ఒక్కొక్క మడిలో ఒక్కొక్క రకం వేస్తుర్రు.
ఒక్కొక్క రకం వేసాం. ఇగో తెల్ల వంకాయలు, ఇగో కాస్తున్నాయి.
తెల్ల వంకాయలు మంచిగా ఎంచుకుర్రు ఇక్కడ.
ఇగో నిన్న మనం విజయ దగ్గర ఇచ్చిన వాటిలో కూడా తెల్ల వంకాయలు ఉన్నాయి. ఒక 2 వారాలు ఆగి తీసుకోమని తీసుకుంటారు మీరని చెప్పా.
అవునవును, ఇట్లే ఉన్నాయి కానీ అవి పెద్ద సైజు ఉన్నాయి.
అవును అవునండి, బాగానే వచ్చాయి.
చాలా బాగా వచ్చినాయి వంకాయలు. ఓహో, ఈ రోజు మీకు చాలా కేజీల కొద్దే వస్తాయి వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి,
<laughs> అవునండి. అండి హ్యాలపీనియోస్ లావు లావు మిరపకాయలు బాగా మన బజ్జి మిర్చి కాదు, ఇది అమెరికాలో ఉంటుంది అది.
బజ్జీ మిర్చి లాగా.
ఇప్పుడు ఇక్కడ పండుతుందని ఇక్కడ తెప్పించేసాను అనమాట.
ఆహా.
లావు లావు మిరపకాయలు ఇంత లావును ఉంటే బాగా కారం ఉంటాయి. ఇది శాండ్విచ్ల్లో వాటిల్లో బర్గర్ కింగ్ అలాంటి చోట వాడుతుంటారు అనమాట. అందుకని ఇక్కడ తెచ్చిపెట్టి వేసాను, బాగా వచ్చినాయి.
ఇంకా ఇక్కడ వచ్చేసి బంతి.
ఇంకేమైనా టమాటాలు, అక్కడ ఒక సొరకాయ కాసింది చూడండి,
సొరకాయ బాగుంది.
సాంబార్లోకి వస్తుంది.
ఇక్కడ అరటి పెట్టుకున్నారా?
అరటి పెట్టా. అవన్నీ పింద గెలయట్లేదంటే కొట్టేసేయండి, నెక్స్ట్ వచ్చేది వేస్తుంది అన్నారు, అందుకని కొట్టేసా.
అయ్యో వస్తుందిగా గొల.
ఇప్పుడు చిన్నదే వచ్చింది చూడండి.
అవును, చిన్న అంటే మొక్క చిన్న ఉంది. ఇక్కడ కూడా అరటి చెట్టు ఒక గెల వేసింది.
వేసిందండి, అదే చూస్తున్నా. కొద్దిగా దానికి అరటి చెట్టుకి ఏదన్నా ఎరువు వేయాలి, ఊరక ఉంది అది కొద్దిగా
వెయ్యాలి వెయ్యాలి, ప్రతి మొక్కకి వెయ్యాలి.
వేస్తా. ఈ సొర చెట్టు పైన కాస్తుంది, అది దాని అంతా అదే పడి మొలిచింది, మేము వేయలేదు అసలు.
ఉంటాయి ఆనంకాయలు. అవును, అక్కడ పొడుగ్గా బాగా వచ్చింది.
ఈ దొండ దానికంత తీగబట్ట పురుగు పట్టిందని మొత్తం కట్ చేసి పడేసా. ఇప్పుడిప్పుడే వస్తుంది, అలుకుంటుంది.
మీ తోట చూస్తుంటే అసలు ఎన్ని రకాల మొక్కలు ఉన్నవి, కానీ ఇంకా పెట్టాలి, ఖాళీగా ఉంది.
<laughs> అవునండి, ఇంకా పెట్టాలి అదే ఇప్పుడు, ఎందుకంటే మేము వారానికి 3 రోజులే వస్తాం. నాకు పని ఉండి నేను అసలు పోయిన నెల రోజులుగా రాలా.
సరిపోదు, సరిపోదు, టైం సరిపోదు మీకు.
పెట్టాలి. అదిగో అవి తెప్పించా, అవి తెప్పించి ఆ ఎండాకులు మొత్తం ఆ రింగ్స్ లో వేయించేసా.
ఇంకో గ్రీన్ గా భలే వచ్చింది చూడండి నాటు తోటకూర.
ఇదే మన నాటు తోటకూర అండి ఇది. మనం పెరుగు తోటకూర అంటాం కదా, ఆంధ్ర సైడ్ ఉంటది అది.
అవునవును, ఇది
విత్తనాలు ఉన్నాయి కావాలంటే బోల్డ్ ఉన్నాయి తీసుకోండి మొత్తం.
ఇవ్వండి ఇవ్వండి. అవును, తోట నిండా కూరగాయలే ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి, ఇక్కడ ఉన్నది.
రైతులన్నా ఇన్ని వండియకుండొచ్చు.
అంత లేదులేండి, ఈ మధ్య తగ్గింది, ఎందుకంటే నేను రెగ్యులర్ గా రావట్లేదు కదా, అందుకని తగ్గింది.
<laughs> అదే అదే,
ఇదిగో ఇక్కడ ఒకటి ఉన్నది, ఇదిగోండి పెద్ద కాయ ఉంది ఇక్కడ, పెద్ద కాయ ఉంది బాగా.
అవునవును, తెంపండి ఈరోజు, తెంపండి తెంపండి. ఇగో ఇక్కడ కూడా ఉంది, ఎందుకంటే ముదిరిపోతే వేస్ట్ కదా.
కోస్తా. అవును.
మనకు విత్తనానికి ఒక్కటి ఉన్నా చాలు.
అసలు ఇవి ఇంకొకటి ఏంటంటే పోయిన సంవత్సరం ఎండిపోయిన కాయ చెట్టు ఎండిపోయింది పందిరి, ఆ పండిపోయిన కాయలు రాలిపోతాయి కదా, దాంట్లో నుంచే పడి మొలిచింది ఇది. నేను మళ్ళా విడిగా వేయలే,
అంతే, కాకర పడి మొలుస్తూనే ఉంటాయి, విత్తనం పడితే ఉండదు.
కాకర పడి మొలుస్తాను. అవునండి కరెక్ట్.
చాలా వచ్చాయి.
ఇది చూడండి ఇక్కడ ఎంత పెద్ద కాయ ఉందో.
అవును, గ్రీన్ కాకరకాయలు.
<laughs>
ప్రతి ఒక్క కూరగాయ ఉంది మీ తోటలో.
దాదాపుగా ఉన్నాయి, ఇంకా వెయ్యాలి.
కానీ టమాటా చాలా బాగుంది మీది.
టమాటా బాగా వచ్చిందండి.
అవును,
దుంపలు.
హాఫ్ కేజీ వచ్చేసినాయి.
హాఫ్ కేజీ వచ్చేసినాయి ఒక రోజుకి.
<laughs> చాలండి. అంతే, వారంకి ఒక రోజు తింటే చాలు మనం.
ఇది బాగుంటది కూడా చక్కగా వేయించుకుంటే.
అవును.
ఎంత లా ఉన్నా కూడా కాయ ముదరదండి ఇవి.
అవును.
ఇదేమో ఇది అంజీరు.
అంజూర్ చెట్టు.
అంజీరు.
అంజూరుకు కాయలు రానట్టున్నవి.
వచ్చినాయి, అయిపోయినాయి. మళ్ళీ కొమ్మలు కట్ చేయాలి ఇహ.
చాలా పెద్దగా వచ్చింది.
అవునండి.
ఇక్కడ రామాఫలం ఉన్నట్టుంది.
అది రామఫలం అండి. నేను కొనేటప్పటికే స్థలం ఉన్నది. ఆ చెట్టు ఏంటో నాకు కూడా అర్థం కాల.
కానీ మీ తోటకూర నాకు నచ్చింది.
కోసుకోండి, తీసేసేయండి.
ఆహా, వద్దులేండి, మాకే మస్తు.
అదిగో. కాదు కాదు, అది కాదు, అదిగో ఆ పెద్దాకులు ఉన్నాయి చూడండి.
ఇక్కడ ఇగో ఇక్కడ తీయండి. అవును, ఇట్లా వస్తుంది.
అసలు మీరు అట్లా వేయగానే మగ్గిపోతది కూర.
ఇట్లా ఈ తోటకూర లేదు మా దగ్గర.
అదే అంటున్నా, ఇప్పుడు మీరు అవి ఇవి విత్తనాలు అయ్యే మొలిచేది.
అదే పడతాయి, మొలుస్తాయి. అవును,
పడితే మొలుస్తాయి. అసలు ఎంత పెద్దది ఉండేదని మొత్తం ఎండిపోయిన తర్వాత మొత్తం పీకేసాం. మళ్ళీ ఆ గింజలు పడి మళ్ళీ మొలిచింది.
అంతే, మనం వేయవలసిన అవసరమే లేదు.
ఓ ఎస్.
ఇది అవకాడో.
ఇది ఏంటండి? అవకాడో.
Okay okay.
రెండు ఉన్నాయి అవకాడో. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఫ్రంట్ సైడ్ ఒకటి ఉంది, మూడు ఉన్నాయి.
ఇది డ్రాగన్ ఫ్రూట్.
ఇది డ్రాగన్.
ఇట్లా కడీలేసి అది ఇట్లే వెయ్యండి.
వేస్తా.
ఇక్కడ పండు పండి మళ్ళీ
ఎండిపోయింది, మేము లేం కదా.
దగ్గర చిక్కుడు తక్కువే కనిపించే
అండి. మంచి చిక్కుడు తెలుసా, ఇంత ఇంత కాయనే కాస్తది, చెట్టు నిండా కాయ నిండా గింజలు ఉంటాయి.
అదే అదే కనుపు చిక్కుడు, కనుపు చిక్కుడేమో.
ఎందుకనో మొత్తం ఎండిపోయింది. కనుపు చిక్కుడు ఎందుకనో రావట్లేదు మరి.
ఇగోంది వచ్చినాయి కదా, ఇది కనుపు చిక్కుడే.
ఎక్కువ రావట్లేదు అది నేను అంటున్నా. అది ఇదిగో పురుగులాగా వచ్చింది ఏంటో, మళ్ళీ మందు కొట్టాలి దీనికి కూడా.
మందు కొట్టాలి, కొంచెం పోషకాలు ఇవ్వాలి.
ఇవాళ ఉన్నాయి కాయలు కొయ్యాలి. ఇస్తా ఇస్తా. మొన్ననే ఎరువేసానండి, ఆవు ఎరువేసాను, మేకలు ఎరువేసాను, ఇక యూరియా గిరియా కొట్టలా. ఇది చూసారా,
ఎన్ని వేసినా వేస్తూనే ఇవ్వండి. ఇదేంది కొత్తగా కనిపిస్తుంది?
స్నేక్ రిపెల్లెంట్ ఇది. ఇది చూసారా, పాము పడగ మీద గుర్తులాగా ఉంటది. ఈ వేస్తే పాములు రావు.
ఆహా, ఓహో, అంటే ఈ మొక్క ఉంటే పాములు రావు.
అది పాములు రావు అంటే అది ఏదో స్మెల్ ఉంటది అనమాట దానికి, దానివల్ల రావన్నమాట.
అదే.
ఒక చిన్న మొక్క మనం చిన్న, మీరు ఇంత గ్లాస్ లో పెట్టారు కదా, అట్లా పెట్టి పెద్దది పెట్టుకుని మీ తోటలో కూడా పెట్టుకోవచ్చు. అది పాములు రావు.
అవునా, మా ఊర్లో పెట్టుకోవాలి, పాముల బెడద ఎక్కువ ఉంది.
ఊర్లోనే, పైన కాదు, మీరు డాబా మీదకి ఎక్కడ వస్తాయి కానీ ఊర్లో పెట్టాలి, పెట్టుకోవాలి.
ఊర్లో పెరటి తోటలో పాముల బెడద ఉంది మాకు కూడా.
అది
కానీ చక్కగా ఉంది మీ తోట. అవునా?
బాగుంటది, బయటికి కనపడుతుంటది చూసుకుంటే అని చెప్పి
ఇది తోటకూర బాగా వచ్చేసింది.
తోటకూర, పెరుగు తోటకూర.
పెరుగు తోటకూరే కదా ఇది?
పెరుగు తోటకూరేనండి.
ఇది పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి అండి, నల్ల వెరైటీ, బాగా కారం ఉంటది అనమాట.
బా, కారం ఉంటది, గుత్తులుగా కాయలైతే.
ఇంక ఇది అయ్యో తెంపేసా.
ఇక చూడండి, పొడుగు పొడుగు, చాలా పొడుగు, కారం ఉంటది.
<laughs> బాగా కారం కూడా ఉంటది.
ఎండ మాత్రం మధ్యాహ్నం ఎండనే తగులుతది.
మధ్యాహ్నం వెంటనే తగులుతది, ఉదయం 12 వరకు తగులుతది.
అవును.
ఇంక ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కదా, ఇక్కడ నుంచి మధ్యాహ్నం నుంచి పైకి పోతది ఎండ.
అదే అదే. చూసిరు కదండి సుజాత గారి ఫామ్ హౌస్ ఎంత అందంగా ఉందో, ఎన్ని మొక్కలు పెట్టుకుర్రో. అరెకరం ఉంటది. ఇప్పుడు మనం చూపించిన తోటంతా ఇది షాద్నగర్కు దగ్గరలో ఒక విలేజ్ అన్నమాట. ఆ విలేజ్ లో ఇక్కడ ప్లాట్ తీసుకొని చక్కగా ఫామ్ హౌస్ కట్టుకున్రు. వారంలో 2 రోజులు వచ్చి ఇక్కడ గడుపుతారనమాట. వాళ్ళు ఇక్కడ ఎంతో ఆనందాన్ని పొందుతుర్రు. ఇలా పచ్చదనం, ఆహ్లాదం ఎంతో చక్కగా ఉంది కదా. ఇలాంటి ప్రదేశంలో ఒక్క రోజైనా మనం గడపాలని ఎంతో ఆశగా ఉంటుంది కదా. మరి ఈ రోజు అయితే సుజాత గారి ఫామ్ హౌస్ అయితే మీకు చూపించింది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.